హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Learnerzone. This is Prashanth. And ఈరోజు మళ్ళీ ఒక కొత్త ఉపవాచకంతో మీ ముందుకు వచ్చాం. ఓకే, చూద్దాం. భాషలో యాసల సొగసులు. ఇక్కడ కొన్ని లైన్స్ ఇచ్చిండు, దాని గురించి మనం ఫస్ట్ తెలుసుకుందాం, తర్వాత మన ఉపవాచకం లోపలికి వెళ్ళిపోదాం. భాషలో యాసల సొగసులు అంటే ఒక్కొక్క భాషకి ఒక్కొక్క యాస ఉంటుంది. ఎగ్జాంపుల్, మన తెలంగాణలో చాలా వివిధ రకాలైన కులాల వారు ఉన్నారు. ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే కుర్మ వాళ్ళు, నేతకాని, మాదిగ, లంబాడి, వీరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క భాష ఉంటుంది కదా, అది డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. అదే చెప్తాండు, భాషలో యాసల సొగసులు. కట్టుబొట్టులో సాంస్కృతిక విలువలు అంటే మనం మన వస్త్రధారణ, మనం ఉండే తీరే మన సాంస్కృతిక విలువలను ప్రతిబింబిస్తుంది. పండుగల్లో ఆధ్యాత్మిక పరిమళాలు. పండుగల్లో ఆధ్యాత్మిక పరిమళాలు అంటే తెలుసాయిగా మీకు. పండుగలు చాలా చాలా జరుపుకుంటాం మనం. ఎగ్జాంపుల్ బతుకమ్మ, బోనాలు చాలా ఘనంగా వైభవంగా జరుపుకుంటాం. అందులో ఆధ్యాత్మిక పరిమళాలు చాలా ఉంటాయి. ఆధ్యాత్మిక అంటే బంధుమిత్రులు, సకుటుంబ సభ్యులతో అందరితో కలిసి. పిలుపుల్లో బంధుత్వాల అనుబంధాలు, అందరూ కలిసినప్పుడు ప్రేమానురాగాలు పంచుకుంటారు, మంచిగా పిలుచుకుంటారు. బొమ్మర్దింటికి బావస్తాడు, తమ్మునింటికి అక్కస్తుంది, ఇట్లా చాలా ఉంటాయి. జాతరల్లో సామూహిక సంబరాలు అంటే మనం ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే సమ్మక్క సారక్క జాతర తీసుకోండి. మన తెలంగాణలో కుంభమేళ, తెలంగాణ కుంభమేళ అంటే సమ్మక్క సారక్క జాతర. ఇది కూడా ఒక క్వశ్చన్. చాలా పెద్ద పండుగ, 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మనం ఇంతకుముందు మన జాతర మన జాతర లెసన్లో, అది ఉపవాచకంలో మన విక్రమ్ సార్ చెప్పాడు కదా, చూశారు మీరు. అంత పెద్ద జాతరలో సామూహిక సంబరాలు, అందరూ కలిసి సమూహంగా అంటే గుంపుగా జరుపుకునే, ఎంత సంబరంగా జరుపుకునే పండుగ. చేతల్లో ఆదిత్యపు సౌరభాలు. ఇక్కడి రైతన్నలు, వృత్తి కార్మికులు, అనన్య సామాన్య ప్రతిభా సంపన్నులు, మానవీయ విలువలకు దర్పణాలు. ఒకటేమిటి పల్లెల్లోని చేను చిలక, గడ్డి గాదం, గొడ్డు గోద, చెట్టు పుట్ట, ఇవన్నీ మన సంస్కృతి చిరునామాలే. వాటి వారసత్వంగా అందుకుందాం. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా నేను చెప్పింది. ఓకే, నెక్స్ట్ మన ఇదంతా చదివితే మీకు ఏమర్థమైంది? తెలంగాణలో, తెలంగాణ పల్లెల్లో సంస్కృతి ఎలా ఉంది అంటే, ఒకప్పుడు పల్లెల్లో సంస్కృతి చాలా బాగా ఉండేది. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగి అంతా మారిపోయింది, కానీ ఒకప్పుడు చాలా బాగా ఉండేది. గైస్, మన ఉపవాచకం పేరు వచ్చేసి తెలంగాణ పల్లెలు సంస్కృతి. దీంట్లో ఏముంటుందంటే తెలంగాణ పల్లెల్లో సంస్కృతి ఎట్లా ఉండేది, ఒకప్పుడు నడవడిక అంతా ఉంటుంది. చూద్దాం. తెలంగాణ సంస్కృతికి పల్లెలు పట్టుకొమ్మలు అన్నాడు. ఎందుకన్నాడంటే ఆట పాట భాష యాస ఇప్పటికీ పల్లెల్లో సజీవంగా ఉన్నాయి కదా. ఈ ఆట పాట భాష యాస ఏదైతే ఉన్నదో ఇది పల్లెలకు పట్టుకొమ్మలు అని చెప్తున్నాడు. ఓకేనా.
కొత్తంత పండుగ లేదు, అత్తంత ఆత్మ లేదు అన్నది ఒక సామెత. ఓకేనా? సామెతల నుండి కూడా పక్కా ఒక బిట్ వస్తుంది, సిలబస్ షీట్లో ఉంటుంది, మీరు కూడా చూసుకోండి. పక్కా ఒక ఆస్పిరెంట్కి ఉండాల్సిన మొదటి లక్షణం ఏంటిదంటే సిలబస్ షీట్ ఉండాలి. సిలబస్ షీట్ ఏదైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే బయట నెట్ సెంటర్కి పోయి అడగండి, వాళ్ళన్నా తీసిస్తారు. ఓకేనా అండి? యాసంగి కొత్తకు కూరగాయలు కరువు, వానాకాలం కొత్తకు పచ్చటాకులు కరువు. అండి యాసంగి కొత్త అంటే ఇక్కడ కొత్త అంటే ఏంటి చూద్దాం. కొత్త అంటే ఒక పండుగ. ఓకేనా అండి? కొత్త అంటే వడ్లను దంచి కొత్త బియ్యం తీసి వండి 10 మందిని పిలిచి కడుపు నిండా భోజనం పెట్టి పంపడమే కొత్త పండుగ. ఓకేనా? ఏడాదిలో 2 సార్లు పంటను తీస్తారు. కొత్త పండుగను 2 సార్లు జరుపుకుంటారు ఏడాదికి. ఓకేనా గైస్? యాసంగి కొత్త కూరగాయలు కరువు అంటే ఎండాకాలం కొత్తకు కూరగాయలు ఉండవు, ఎండాకాలంలో కూరగాయలు ఉండవు కండి. వానాకాలం కొత్తకు పచ్చటాకులు కరువు. పచ్చటాకులు అంటే ఇక్కడ ఏమున్నాయి చూడండి, మోదుగాకులు. ఓకేనా అండి? పంట పండగానే ప్రతి ఇంట్లో చేసుకునే పండుగ కొత్త. ఇక చూడండి, పంట పండగానే ప్రతి ఇంట్లో చేసుకునే పండుగ ఏంటిది? కొత్త. ఏప్రిల్ మే నెలల్లో యాసంగి పంట చేతికి వస్తుంది. యాసంగి అంటే ఎండాకాలం పంట. ఏప్రిల్ మే ఇప్పుడు జరుగుతుంది మే కదా, ఇప్పుడు ఎండాకాలం పంటలు వేస్తారు. ఒకప్పుడు అందరూ వానాకాలంలోనే పంటలు వేశారు, కానీ ఇప్పుడు ఎండాకాలంలో కూడా అధిక పంటలు అయినాయి. బోర్వెల్స్ అంతా చూస్తున్నారుగా టెక్నాలజీ, అప్పుడే కొత్తను పెట్టుకుంటారు. మోదుగాకులు దొరికి పచ్చడి విస్తరల కరువు ఉండదు ఎప్పుడు వేసవి కాలంలో, కానీ వానాకాలంలో మోదుగాకులు దొరకాయి. కొత్త నాడు కొందరు చేపల పులుసు చేసుకుంటారు. కూరాడుకుండను పూజిస్తారు. కూరాడుకుండ తెలుసు అండి, ప్రతి ఇంట్లో ఆడబిడ్డ అనే సాంప్రదాయం కింద కూరాడుకుండను సెలబ్రేట్ చేసుకుంటారు. నాకు తెలిసింది అంతే అండి, నాకు ఎక్కువ తెలియదు. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అంటే నేను పెళ్ళిళ్ళలో వీటిలో కూరాడుకుండలు, తర్వాత కొత్త ఇంట్లోకి వెళ్తే కూరాడుకుండ, తర్వాత ఏదన్నా దేవుడు చేసుకుంటే కూరాడుకుండను పూజిస్తారు కదా, అదే అండి. ఓకే, సాగువాటు నాడు సాగకపోతే సాలంతా ఆగిపోతుంది అంటారు పెద్దలు. సాగువాటు అంటే ఏంటిది? రైతు వ్యవసాయం పనులు మొదలు పెట్టే రోజన్నమాట. ఓకేనా అండి? దీన్ని ఏమంటారు? ఏరొంక లేదా ఏరువాక పండుగ అని పిలుస్తారు. కొందరు రైతు దంపతులైతే ఆ రోజు ఒక్క పొద్దు కూడా ఉంటారు. ఏమంటారట? ఒక్క పొద్దు కూడా ఉంటారట. బంగారం నగలు ఎవరు చేస్తారు? హౌస్ల వాళ్ళు. కర్ర పనిముట్లు వడ్రంగి వాళ్ళు. ఇనుప వస్తువులు కమ్మరి వాళ్ళు. మట్టి వస్తువులు కుమ్మరి వాళ్ళు. సవరం పని మంగలి వాళ్ళు. బట్టలు వేసేవారు పద్మశాలి వాళ్ళు. తట్టబుట్టలను ఎరక వాళ్ళు చేస్తారు. సరుకులు కోమటి వాళ్ళు. బట్టలు కుట్టేవారు ఎవరు? మేరవాళ్ళు. ఓకే, ఇక్కడ చూడండి, వివిధ రకాల కుల వృత్తుల వాళ్ళు వారి వారి కుల వృత్తుల ఏమేం చేస్తారో ఉన్నవి. ఇంకోటి ఇక్కడ తెలంగాణలో కుండను దేవుడిగా పూజిస్తారు. కుండను దేవుడిగా పూజించే సంస్కృతి తెలంగాణలో ఉంది. క్వశ్చన్ కూడా పడవచ్చు చూడండి. శుభకార్యాల కూరాడు పేరుతో కుండను పూజిస్తారు, చెప్పుకున్నాం ఇంతకుముందే.
కొత్తనాడు ఈ కూరాడుకు ఒక ప్రత్యేకత ఉన్నది. కూరాడును కడిగి పూదిచ్చి బంతిపూల దండ కట్టి కొత్త అన్నాన్ని నైవేద్యం పెడతారు. పూదిచ్చి అంటే అలంకరించి. చూడండి, ఇది తెలంగాణ యాస పదం. ఇప్పుడు మనకు తెలంగాణ యాస పదం, కొత్త పదం ఇవి కూడా ఉంటాయి. విక్రమ్ సార్ చెప్తాడు చూడండి. కాకుండా అడుగున పాలగోకు ఉండేది. కషికతో పిల్లలకు పెట్టేవారు. ఇది మహారుచిగా ఉండేది. కషిక అంటే చెంచా, స్పూన్. ఓకేనండి. పాలకుండ అడుగున పాలగోకు. పాలగోకు అంటే ఇప్పుడు పాలను బాగా వేడి చేస్తే కింద ఒక లేయర్ ఫామ్ అవుతుంది కదండి, అది దాన్నే పాలగోకు అంటారు. బెస్తవాళ్ళు చేపలు పట్టేవారు. చెరువు నీళ్లను కాలువకు సమంగా పంచడానికి ఉండేవాడు పెద్ద నీరటికారుడు. నీరటికారుడు అంటే తెలుసుగా, పల్లెల్లో ఉన్న వారికైతే తెలుసు. మన చెరువుల దగ్గర అందరికీ సమానంగా నీళ్లు పంచడానికి అతను నియమిస్తారు. నీరటికారుడు లేరంటే ఏ నైట్ వెళ్ళి నీళ్లు పెట్టుకుంటారు, చెరువు మొత్తం ఖాళీ అవుతుంది. అందుకోసమే ఇట్లాంటి పదవి వంశపారంపర్యంగా వచ్చేది. అంటే పెద్ద నీరడికారుడి పదవి వంశపారంపర్యంగా వచ్చేది. ఇతని కింద చిన్న నీరడి కాళ్ళను ఆయా పొలాల రైతులే నియమించేవారు. ఇప్పుడు రాజుకు ముఖ్యమంత్రి ఉన్నట్టు మన పెద్ద నీరడి కారుడికి కూడా చిన్న నీరడి కాళ్ళు ఉండేటోళ్ళు. ఈ నీరడి కాళ్ళు వడ్ల కళ్ళాల మీద రైతుల దగ్గర వడ్లను ఎరంగా తీసుకునేవారు. ఎరంగా అంటే శాలరీ అనుకోండి. ఓకేనా అండి. గొలుసు చెరువులు తెలంగాణకు ఒక వరం. క్వశ్చన్ ఇట్లా అడగచ్చు, ఏ చెరువులు తెలంగాణకు ఒక వరం? గొలుసు చెరువులు. అంటే ఇంత ఈజీగా ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు అన్ని అప్లికేషన్ బేస్డ్ మెథడ్ అడుగుతారు. పెళ్లి లగ్గాల పండుగలకు ఆయా కులవృత్తి వారు ఆయా పనులు చేస్తారండి. మరి ఏం పనులు చేస్తారయ్యా అంటే చూద్దాం. కుమ్మరి వారు పోలు ముంతలు, కూరాడి కుండలు ఇవ్వడం, మంగలివారు మైలపోలు తీయడం, బత్తని వారు సన్నాయి వాయించడం, తమ్మలి వారు పూలు అల్లు ఇవ్వడం, చాకలి వారు పత్రికలు పంచడం, సమాచారం చేరవేయడం, అవసలి వారు పుస్తెలు మట్టెలు తెచ్చివ్వడం, బ్రాహ్మణులు సాంప్రదాయబద్ధంగా వివాహం చేయడం. ముఖ్యమైన పాయింట్లు చెప్పుకుందామండి, ఇందులో లేవు. క్రీడా స్ఫూర్తి. క్రీడా స్ఫూర్తి అంటే గెలుపు ఓటములను సమానంగా తీసుకోవడమే క్రీడా స్ఫూర్తి. ఇంకొకటి, ధాన్యాన్ని నిల్వ చేయడానికి గరిషె అర్రను ఉపయోగించేవారు. ఓకే అండి, ఎవరికైనా పాయింట్స్ మిస్ అయితే మీరు తప్పకుండా టెక్స్ట్ బుక్ చదువుకోండి. ఎందుకంటే మేము చదివితే మాకు కొన్ని పాయింట్స్ దొరుకుతాయి, మీరు చదివితే మీకు కొన్ని పాయింట్స్ దొరుకుతాయి. ఎప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వద్దండి. 100% మార్క్స్ వస్తాయి గ్యారంటీ అని ఎవరు చెప్పినా నమ్మకండి. మీరు చదువుకుంటేనే మార్క్స్ వస్తాయి. ఈవెన్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా మీరు చదువుకోవాలి. కోచింగ్ తీసుకుంటే సబ్జెక్ట్ వస్తుంది కానీ జాబ్ రాదు. మీరు ఎప్పుడైతే సెల్ఫ్ స్టడీ చేస్తారో మీకు సిలబస్ మీద ఒక అవగాహన, ఏ క్వశ్చన్ ఎందులో నుండి ఇస్తాడు, ఏ అంశం మీద క్వశ్చన్ పడుతుంది అని తెలిసినప్పుడే మీరు డిఎస్సి అయినా tet అయినా ఇతర ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా మంచిగా అటెంప్ట్ చేయగలుగుతారు. First of all syllabus copy తెచ్చుకోండి, దాన్ని చూసి దాని ప్రణాళిక ఎట్లుంది, దాని ఎట్లుందో అట్లనే ప్రిపేర్ కండి. ఏదో నామకే వాజీ ప్రిపేర్ అయినా అనుకోండి, ఇక కష్టం అవుతుంది. మేము చెప్పేది ఇది. Okay, thank you for watching. Do subscribe and join in WhatsApp. Thank you guys, all the best.